ప్రాధాన్యతలు మనిషి యొక్క సమస్యలకు మూలం ప్రాధాన్యతలు. ప్రతి మనిషి కూడా ప్రాధాన్యతలను ఏర్పాటు చేసుకొని జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. అటువంటి ప్రాధాన్యతలు ఏ విధంగా ఏర్పాటు అవుతున్నాయంటే అవి రంగు, రుచి, వాసన, ఆకారము అనేటువంటి ప్రాధాన్యతలతో జీవితాలను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి ప్రాధాన్యతలే ప్రతి మనిషికి సమస్యలకు కారణము అవుతూ ఉన్నాయి. వీటికి తోడు ఈర్ష్య, అసూయ, గర్వం, పౌరుషం, కోపం అనేటువంటివి తోడవుతూ ఉన్నాయి. ఇవే కాకుండా మనిషి యొక్క ప్రాధాన్యతలు ఆలోచనల్లోనూ, అవగాహనల్లోనూ, అభిప్రాయాల్లోనూ కూడా ప్రాధాన్యతలను ఏర్పాటు చేసుకొని మనిషి వ్యవహరిస్తూ ఉన్నాడే. అటువంటి ప్రాధాన్యతలతో మనిషి వ్యవహరించడం వలన ప్రతి చోట సమస్యలకు కారణమవుతూ ఉన్నాడు. చివరికి ఆర్థిక పరంగాను, సామాజిక పరంగాను, సాంఘిక పరంగాను, సాంస్కృతిక పరంగాను సమస్యలుగా ఏర్పాటు చేసుకొని ప్రాధాన్యతలు అను మనసులో ఉంచుకొని అన్ని కూడా సమస్యలను ఏర్పాటు చేసుకొని వ్యవహరించడం వల్లనే అన్ని రకాల సమస్యలు అన్ని రకాలైనటువంటి మనస్తత్వాలకు కారణం అవుతూ ఉన్నాడు. ఈ ప్రిఫరెన్సబుల్ మెంటాలిటీ, ప్రిఫరెన్సబుల్ మనస్తత్వాలు వేటి ద్వారా అయితే ఏర్పాటు అవుతున్నాయో అవన్నీ కూడా ప్రతి సమస్యకు మూలంగా మారుతూ ఉంది. చివరికి సాధారణ సమస్యలకే కాకుండా హత్యల రూపంలోకి కూడా వెళ్ళేటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటంటే మనస్తత్వాలలో మార్పు మాత్రమే. మనస్తత్వాలు మార్చుకోలేనటువంటి పక్షంలో ప్రతి చోట సమస్యలకు కారణము అవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ప్రాధాన్యతలు లేనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోవాలి. సహజమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోవాలి. విశ్వసిద్ధమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోవాలి. నిజమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ విధమైనటువంటి మనస్తత్వాలను ఏర్పాటు చేసుకుంటారో అప్పుడు ప్రతి వ్యక్తి కూడా స్థిరత్వంతోనూ, వ్యక్తిత్వంతోనూ, సాధారణ గుణంతోనూ మనస్తత్వాలను వక్రీకరింపబడకుండా, అనుసంధానింపబడకుండా వ్యవహరించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఆ విధంగా లేనటువంటి పక్షంలో ఎప్పుడు కూడా సమస్యాత్మకంగానే మనిషి మారుతాడు. తనంతకు తాను, ఇతరులకు, తరువాత మొత్తం సమాజానికి కూడా. మొట్టమొదట రాజకీయపు ప్రాధాన్యత అన్నటువంటిది లేకుండా చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎప్పుడైతే రాజకీయపు ప్రాధాన్యతలు ఏర్పాటు అవుతాయో అప్పుడే అన్ని రకాలైనటువంటి సమస్యలకు మూలంగా మారుతాడు మనిషి. కాబట్టి రాజకీయపు మనస్తత్వాలు ప్రాధాన్యతలు సంతరించుకొని మనస్తత్వాలుగా ఏర్పడినప్పుడు సమస్యలకు మూలం కాకుండా ఉంటాయే తప్ప, మరొక విధంగా సింగిల్ ఏకభావంతో మనస్తత్వాలను ఏర్పాటు చేసుకున్నప్పుడు మనిషి ఎప్పుడు కూడా సమస్యాత్మకంగానే అటు ఎన్నికల్లోనూ, పరిపాలనలోనూ, మొత్తం సమాజంలోనూ ఈ ప్రాధాన్యతలే సమస్యలుగా మారుతాయి. Thank you. Nurrepresentative S R K Murthy.